హాయ్ అండి, నేనైతే చాక్లెట్ల కోసం సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ బిస్కెట్స్ అనేది ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. సో ఓన్లీ చాక్లెట్సే ఉండడం వల్ల ఇక్కడికైతే వచ్చేసాము, టైం వేస్ట్ చేయకుండా. ఆల్రెడీ లేట్ అయిపోయింది. సో బట్ ఇక్కడైతే చాక్లెట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఈ చాక్లెట్లు వచ్చేసి ఈచ్ 5 రూపీస్ అంట. సో మీకు ఒకటి చూపిస్తాను. చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం. సో నాకు ఇక్కడ చూసి షాక్ అయిపోయాను, చాలా ఆశ్చర్యపోయాను కూడా, ఇప్పుడు కూడా ఇవి ఉన్నాయా అని. అదేనండి చింతపండు లాలీపాప్. సో పిల్లల కోసం అయితే తీసుకున్నాను, చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. సో తర్వాత బిస్కెట్స్ కూడా చూసాము. సో నేను అక్కడ మా వారు బిల్డింగ్ చేస్తుంటే నేను ఇక్కడ జస్ట్ టైంపాస్కి వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. సో తర్వాత బర్త్డే రోజు బాబుని లేపి మార్నింగ్ నువ్వుల నూనెతో అయితే ఇలా చేయాలంటారు, నాకు మా అత్తయ్య చెప్పారనమాట. సో వాడు 1 ఇయర్ ఉన్నప్పటి నుంచి ఇలా అయితే చేస్తామన్నమాట. ఈ వీటికనే కాదు, ఇంట్లో ఎవరి బర్త్డేస్ ఉన్నా ఇలాగే చేస్తారు. నువ్వుల నూనెతో తలకి పట్టేసి అలాగే బాడీకి మొహానికి పెట్టి అలా 5 మినిట్స్ వదిలేసిన తర్వాత తల స్నానం చేస్తారనమాట. దీన్నే తలంటు స్నానం అంటారంట, నాకు తెలియదు, మా అత్తయ్య చెప్పారనమాట. సో మార్నింగ్ మార్నింగ్ తనకి లేవడం కుదరదు అనేసి నేనే చేస్తున్నాను, లేదంటే తన మా అత్తయ్య చేస్తారు. సో నేను వాడిని రెడీ అయ్యే వీడియో అలాంటివి ఏం చేయలేదు, ఎందుకంటే స్కూల్కి టైం అయిపోతుందని చెప్పేసి. సో ఈవినింగ్ వచ్చాక వాడి కోసం అయితే ఇయర్ బడ్స్ తీసుకున్నాను అనమాట. ఇవైతే పెట్టాను, ఒకటి నాకు ఒకటి వాడికి అనమాట. పెట్టేశాను. వానికి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. సో ఇది ఈవినింగ్ బర్త్డే పార్టీకి రెడీ అయిపోయాడనమాట. సో ఇంట్లో చేయట్లేదండి, ట్యూషన్లో అయితే చేసాము. చాలా సింపుల్గా అయితే చేసామన్నమాట. సో ఓన్లీ ట్యూషన్ పిల్లల ముందు కేక్ కటింగ్ చేయించాము చాలా సింపుల్గా, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటాం కదా, ఇలా కూడా చేస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది అని చెప్పేసి, నెక్స్ట్ టైం డిసప్పాయింట్ అవ్వరు అని చెప్పేసి ఇలా అయితే సింపుల్గా చేసాము. ఇక వాడికి వచ్చేసి నేను గిఫ్ట్ అయితే ఇచ్చాను అనమాట. సో వాడికి ఏం గిఫ్ట్ ఇచ్చామో మీరే చూసేసేయండి. చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాడు. కేక్ కటింగ్ చేపిస్తుంటే నేనే చేస్తాను అని చెప్పేసి వాడే చేస్తారనమాట. సో వాడికి 6 కంప్లీట్ అయ్యి 7 స్టార్ట్ అయిపోయాయి. సో వానికి గిఫ్ట్ ఇచ్చాము. ఆ గిఫ్ట్ ఏంటో మీరే చూసేసేయండి. ఫుడ్ చాలా చాలా అయితే హ్యాపీ ఫీల్ అయిపోయాడు. సో అవన్నీ వాడి చిన్నప్పటి ఫొటోస్ అన్నీ కొలాబరేట్ చేసేసి అయితే ఇచ్చాము. సో చాలా మిస్ అయ్యాయి, కొన్ని మిగిలాయి అనమాట. సో ఇది వాని బర్త్డే సెలబ్రేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank.